హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో బచ్చల కూర పప్పు మీకు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. అప్పుడప్పుడు మన వంటల్లో కొన్ని మాయలు మంత్రాలు ఉపయోగించి మన పిల్లలకి పెట్టేస్తూ ఉండాలండి. ఎందుకంటే పిల్లలు బచ్చల కూర అంటే సాధారణంగా ఇష్టపడరనమాట. ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. అంతేకాకుండా ఈ బచ్చల కూర వల్ల మన కంటి చూపు మెరుగుపరచడానికి, కంటి శుక్లాలు రాకుండా ఉండటానికి చక్కగా హెల్ప్ అవుతుంది. మరేమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా దీనికోసం అరకప్పు కందిపప్పు తీసుకున్నానండి. అలాగే అరకప్పు పెసగుళ్ళు కూడా తీసుకున్నాను అనమాట. మీకు ఇక్కడ పెసగుళ్ళు లేదంటే పెసరపప్పు కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ నేను ఎందుకు అరకప్పు అరకప్పు తక్కువ క్వాంటిటీలో తీసుకున్నానో మీకు చెప్తానండి. ఇక్కడే నేను ఒక మంత్రం యూజ్ చేస్తానన్నమాట. ఇలా పప్పు ధాన్యాలు తక్కువగా తీసుకుని ఎక్కువ ఆకుకూర వేసేస్తానండి. దానివల్ల పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇంట్లో వాళ్ళందరూ కూడా చక్కగా ఇష్టంగా తినేస్తారు. బచ్చల కూరతో పాటు నేను ఇక్కడ కొంచెం మునగాకు కూడా తీసుకున్నానండి. మునగాకు వల్ల మీకు ఎన్ని ప్రయోజనాలో తెలిసిందే కాబట్టి ఇలా ఆకుకూరలన్నీ కలగలిపి వేసుకుంటే చక్కగా మనకి కావలసిన పోషకాలన్నీ పుష్కలంగా లభిస్తాయి అన్నమాట. ఈ ఆకుకూరని చక్కగా నీట్గా వలిచి పెట్టేసుకుందాము. ఇది చిట్టి బచ్చల కూర అండి. మీకు పెద్ద పెద్ద ఆకులతో ఉన్నది కూడా ఉంటుంది. ఇది దొరికితే మాత్రం ఖచ్చితంగా ఒకసారి పప్పులో వేసుకోవటానికి ట్రై చేయండి. ఈ కాడలు కొంచెం లేతగా ఉంటే వేసేసుకోవచ్చండి. లేదంటే ఇలా ఆకులు వలిచేసి ఈ కొమ్మలు పెట్టేసామంటే చక్కగా వారానికి మళ్ళీ చిగురు వచ్చేస్తుంది అనమాట. ఇలా వలిచి పెట్టేసుకుని 2-3 సార్లు శుభ్రం చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మన పప్పు కూడా చక్కగా నానిపోయి ఉంటుంది కదండి. ఇందులోకి 2-3 ఉల్లిపాయ బద్దలు, అలాగే 2-3 పచ్చిమిర్చి, 4-5 వెల్లుల్లి రెబ్బలు, 2 పిక్కల చింతపండు కూడా వేసేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు, అలాగే తగినంత కారం వేసేసుకోండి. మనం శుభ్రం చేసి పెట్టుకున్న బచ్చలాకు కూడా ఇందులో వేసేసుకొని తగినన్ని నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 4-5 విజిల్స్ వరకు రానివ్వండి. చూసారా, మనకి పప్పు కూర చక్కగా ఉడికిపోయింది కదండి. మనకి బచ్చలాకు అనేది అసలు మనం రుబ్బేసుకుంటే ఎక్కడ కనిపించదు అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి బచ్చల కూర పప్పు. ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేసేయండి. ఇలా పప్పు గుత్తితో స్మాష్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. తాలింపు కోసం చిన్న కడాయి పెట్టుకోండి. కొంచెం ఆయిల్, అలాగే మరికొద్దిగా నెయ్యి వేసుకుని 4-5 ఎండుమిర్చి, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, చిటికెడు ఇంగువ వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంచెం కరివేపాకు వేసుకుని చిటపట్లాడిన తర్వాత ఈ తాలింపుని పప్పులో వేసేసుకోండి. వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. రెసిపీ ట్రై చేస్తే ఖచ్చితంగా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.